So good morning friends, welcome to my channel. ఈరోజు 18th and 19th August 2025 current affairs చూద్దాము. ఫస్ట్ వచ్చేసి 18th August 2025 current అఫైర్స్లో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి సాయిల్ హెల్త్ కార్డ్స్ అనమాట. ఈ సాయిల్ హెల్త్ కార్డ్స్ అనేది మనకి 2015 నుంచి ఇప్పటిదాకా అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో రైతులకి 25 కోట్లకు పైగా కార్డులు అనేవి అందాయన్నమాట. ఎప్పటి నుంచి అంటే 2015 నుంచి ప్రజెంట్ ఇప్పటి వరకు, ఒక్క కరోనా కాలం తప్ప, అంటే ఆ కరోనా కాలంలో మాత్రమే ఇవ్వలేదు. రిమైనింగ్ 2015 నుంచి ఇప్పటిదాకా అందరు రైతులకు 25 కోట్లకు పైగా కార్డులు అనేవి అందించడం అనేది జరిగిందనమాట. అయితే ఏపీలో 1.53 కోట్ల కార్డులు ఇస్తే తెలంగాణలో 1.09 కోట్ల కార్డులు అనేవి ఇచ్చారనమాట. ఓకేనా? అలాగే ఇక్కడ మనం చూస్తే ఏంటి అని అంటే దేశవ్యాప్తంగా కార్డులు 2019-20లోనేమో 23.71 లక్షలు ఇచ్చారు. 2021-21లో వచ్చేసి 16.83 lakhs, 22-23 వచ్చేసి 42.22 lakhs, 23-24 వచ్చేసి 41.18, 24-25 వచ్చేసి 88.40 వచ్చేసి 4 lakhs, 40 lakhs, 25-26 వచ్చేసి 11.24 లక్షల కార్డులు అనేవి, అంటే సాయిల్ హెల్త్ కార్డులు అనేవి ఇచ్చారనమాట. ఓకేనా? సో అది మనకి ఏంటి అని అంటే ఫస్ట్ కరెంట్ అఫైర్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి శిశువులకు జన్మనిచ్చే రోబో అనమాట. సో శిశువులకు జన్మనిచ్చే రోబో వచ్చేసి ప్రపంచంలోనే తొలి ప్రెగ్నెన్సీ రోబో ఇదే అనమాట. ఎవరు తయారు చేశారు అంటే మనకి చైనా పరిశోధకులు ఈ హ్యూమనాయిడ్ రోబోని అభివృద్ధి చేస్తున్నారు. గర్భాన్ని ధరించడంతో పాటు కృత్రిమ గర్భంలో నవమాసాలు శిశువును మోసి సురక్షితంగా ప్రసవించడం అనేది ఈ రోబో యొక్క ప్రత్యేకత అనమాట. ఈ రోబో స్పెషాలిటీ ఏంటంటే గర్భాన్ని ధరిస్తుంది మరియు కృత్రిమ గర్భంలో నవమాసాలు కూడా శిశువును మోసి సురక్షితంగా ప్రసవిస్తుంది. అయితే దీన్ని సింగపూర్లోని నన్సాంగ్ టెక్నాలజీ యూనివర్సిటీ శాస్త్రవేత్త అయిన జాంగ్ కిఫెంగ్ నేతృత్వంలో దీన్ని అభివృద్ధి చేస్తున్నారు. నెలలు నిండకుండా జన్మించే శిశువుల సంరక్షణ కోసం ప్రస్తుతం ఉపయోగిస్తున్నటువంటి ఇంక్యుబేటర్ల కంటే కూడా ఈ రోబో అనేది చాలా భిన్నమైనది అనమాట. అంటే ప్రజెంట్ నెలలు నిండకుండా ఎవరైనా శిశువులు జన్మిస్తే వాళ్ళని ఇంక్యుబేటర్లో పెడతారు కదా, సో వాటికంటే కూడా ఈ రోబో అనేది చాలా భిన్నమైనది. గర్భధారణ నుండి ప్రసవం వరకు కూడా శిశువు పూర్తిగా హ్యూమనాయిడ్ రోబోలోని టెక్ గర్భంలోనే పెరుగుతుందన్నమాట. ఈ ప్రాజెక్టులో కృత్రిమ గర్భ సాంకేతికత అంటే ఏఐ ఊంబ్ టెక్నాలజీ అనేది ప్రధానమైనదన్నమాట ఈ ప్రాజెక్టులో. సో రోబో యొక్క బొడ్డులో అమ్నియోటిక్ ద్రవం, మనకు తెలుసు కదా అమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఉంటుంది బేబీ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు అనేది, ఆ రకంగా రోబో యొక్క బొడ్డులో అమ్నియోటిక్ ద్రవంతో నింపినటువంటి కృత్రిమ గర్భం మానవ గర్భాన్ని అనుకరిస్తూ పిండం పెరుగుదలకు అనువైన పరిస్థితిని కల్పిస్తుందన్నమాట. అలాగే సహజంగా జన్మించే శిశువుకు జురాయువు అంటే ప్లాజెంటా అంటారు కదా, సో ఆ ప్లాజెంటా ద్వారా పోషకాలు అందినట్లు ప్రెగ్నెన్సీ రోబోలో కూడా కృత్రిమ గర్భానికి జత చేసినటువంటి ఒక ట్యూబ్ ద్వారా శిశువుకు పోషకాలు అనేవి అందుతాయన్నమాట. ఓకేనా? అట్లాగే మనకి ఇక్కడ ఏంటి అంటే నిజమైన వ్యక్తి రోబోతో ఇంటరాక్ట్ అయి గర్భధారణకు, ఆ గర్భంలో పిండం పెరుగుదలకు వీలు కూడా కల్పిస్తారంటే మన రియల్ మనిషి ఉంటారు కదా, ఆ నిజమైనటువంటి వ్యక్తి రోబోతోటి ఇంటరాక్ట్ అయ్యి గర్భధారణకు మరియు ఆ గర్భంలో ఉన్నటువంటి పిండం పెరుగుదలకు కూడా వీలు కల్పిస్తారనమాట ఈ టెక్నిక్లో. గతంలో బయోబ్యాగ్లో గొర్రె పిల్లలను విజయవంతంగా పెంచారని తెలుస్తుంది. అంటే ఇదేం కొత్త టెక్నాలజీ కాదు, గతంలో కూడా బయోబ్యాగ్లో గొర్రె పిల్లలను కూడా ఈ విధంగా పెంచారని చెప్పి తెలుస్తుంది. దీన్ని 1,00,000 యువాన్లు అంటే 12.96 లక్షలు ఖర్చు అవుతుందన్నమాట ఈ ప్రాజెక్ట్ కోసం, ఈ రోబోని తయారు చేయడం కోసం. ఓకేనా. అలాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ర్యాంప్. సో ఈ ర్యాంప్ స్కీమ్ వచ్చేసి ఏంటి అంటే కేంద్రం యొక్క కొత్త స్కీమ్ అనమాట. ఇది దేశంలో ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ రంగాన్ని బలోపేతం చేయడం కోసం వరల్డ్ బ్యాంక్ యొక్క సాయంతో ఈ పథకాన్ని కేంద్రం ప్రవేశపెట్టింది. మరి ర్యాంప్ అంటే ఏంటి అంటే rising and accelerating MSME performance. ఈ ర్యాంప్ పేరిట రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా దీన్ని అమలు చేస్తున్నారనమాట. సో ర్యాంప్ స్కీమ్ని ప్రతి జిల్లా పరిశ్రమల శాఖలో ప్రత్యేకంగా, అంటే ప్రతి దేశంలో ఉన్నటువంటి ప్రతి జిల్లా పరిశ్రమల శాఖలో ప్రత్యేకంగా ఎంటర్ప్రైజ్ డెవలప్మెంట్ సెంటర్తో పాటు ఇద్దరు నిపుణులను కూడా నియమించారనమాట ఈ స్కీమ్ కింద. రాష్ట్రంలోని 2000 ఎంఎస్ఎంఈలకు హరిత పరిజ్ఞానాన్ని అందించడం కోసం గ్రీన్ పయనీర్ సపోర్ట్ ప్రోగ్రామ్ను కూడా ప్రవేశపెట్టారనమాట. ఇంకా మనకి స్వయం సహాయక సంఘాలు అంటారు కదా, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్. ఈ స్వయం సహాయక సంఘాలను కూడా ఎంఎస్ఎంఈలుగా తీర్చిదిద్దేలా మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా 140 మంది మహిళా పారిశ్రామికవేత్తల టర్నోవర్ను పెంచేలా చర్యలు తీసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ర్యాంప్ కింద 117.35 కోట్ల గ్రాంట్లను కూడా మంజూరు చేస్తారనమాట. ఓకేనా, అది మనకి third current affair. So next వచ్చేసి మనకి ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే వినియోగించినటువంటి వంట నూనెతో విమాన ఇంధన ఉత్పత్తి. అంటే మనం వాడినటువంటి ఆయిల్ ఉంటుంది కదా, మనము డీప్ ఫ్రై చేసే ఆయిల్ చాలాసార్లు డీప్ ఫ్రై చేసిన తర్వాత రీయూజ్ చేయకూడదు కదా. సో అలాంటి వినియోగించినటువంటి వంట నూనెతోటి విమాన ఇంధనాన్ని ఉత్పత్తి చేయనున్నారు. వినియోగించినటువంటి వంట నూనెతో సుస్థిర విమాన ఇంధనంని ఉత్పత్తి చేసేందుకు మనకి Indian Oil Corporation refinery certification అనేది పొందింది అనమాట. సో సంప్రదాయ విమాన ఇంధనానికి ప్రత్యామ్నాయంగా వినియోగించే వీలున్న ఇంధనం ఎస్ఏఎఫ్ను పెట్రోలియేతర ఉత్పత్తుల నుండి తయారు చేస్తున్నారు. ఎందుకంటే వినియోగించినటువంటి ఆయిల్ నుంచి కాబట్టి ఇది పెట్రోలియేతర ఉత్పత్తుల నుంచి దీన్ని తయారు చేస్తున్నారు. అయితే ఈ ఏటీఎఫ్ అంటే ఏంటి అని అంటే మనకి సాంప్రదాయ విమాన ఇంధనం అనమాట. సో ఈ సాంప్రదాయ విమాన ఇంధనంలో దీన్ని 50% వరకు కూడా కలపవచ్చు అనమాట ఈ ఎస్ఏఎఫ్ని. అంటే ప్రత్యామ్నాయంగా మనం తయారు చేస్తున్నాం కదా ఈ ఎస్ఏఎఫ్ని, అంటే సుస్థిర విమాన ఇంధనాన్ని, దీన్ని మనకి సాంప్రదాయ విమాన ఇంధనంలో 50% వరకు కూడా కలపవచ్చు అనమాట. అలాగే మనకి 2027 నుంచి అంతర్జాతీయ విమాన సంస్థలకు విక్రయించే విమాన ఇంధనంలో 1% ఎస్ఏఎఫ్ను అంటే సుస్థిర విమాన ఇంధనంని కలపడం అనేది మన దేశం తప్పనిసరి చేసిందనమాట. ఎప్పటి నుంచి అంటే 2027 నుంచి ఏవైతే అంతర్జాతీయ విమానయాన సంస్థలు ఉంటాయో వాళ్ళకి విక్రయించేటువంటి విమాన ఇంధనంలో 1% మనం సుస్థిర విమాన ఇంధనంను కలపవచ్చు అనమాట. సో ఈ కలపడం అనేది తప్పనిసరి కూడా చేసిందనమాట మన ఇండియా. ఈ నేపథ్యంలోనే మనకి ఎస్ఏఎఫ్ తయారీకి సంబంధించి హర్యానాలోని ఇండియన్ ఆయిల్ మనకి ఐఓసి పానిపట్ రిఫైనరీ అంతర్జాతీయ సివిల్ ఏవియేషన్ సంస్థ అట్లాగే ఐఎస్సిసి కార్సియా సర్టిఫికేషన్ అనేది పొందిందనమాట. ఏంటి అంటే మనకి ఐఓసి అనేది. సో దేశంలోనే ఈ సర్టిఫికేట్ పొందిన ఏకైక సంస్థ ఈ ఐఓసి అనమాట. అంటే ఈ ఐఓసి పానిపట్కి ఈ రెండు అవార్డ్స్ కూడా, అంటే ఈ ఏమంటారు ఐఎస్సిసి కార్సియేషన్ సర్టిఫికేట్ వచ్చింది. నెక్స్ట్ అంతర్జాతీయ సివిల్ ఏవియేషన్ సంస్థ యొక్క సర్టిఫికేట్ కూడా వచ్చిందనమాట. ఈ ఏడాది డిసెంబర్ నుండి వార్షికంగా 35,000 టన్నుల ఎస్ఈఎఫ్ను ఈ రిఫైనరీ నుంచి ఉత్పత్తి చేయాలని మనకి లక్ష్యంగా పెట్టుకున్నారు. అలాగే రంగుల తయారీ ఉంటుంది కదా, అంటే కలర్స్ తయారు చేస్తారు కదా, ఆ రంగుల తయారీలో వినియోగించేటువంటి బ్యూటైల్ యాక్రిలేట్ను కూడా ఉత్పత్తి చేసేందుకు గుజరాత్లోని కొయాలి రిఫైనరీలో 5,000 కోట్లతో ప్లాంట్ను కూడా ఏర్పాటు చేయనున్నారనమాట. బీపీసీఎల్ కొచ్చి రిఫైనరీ తర్వాత మన దేశంలో ఇదే పెద్దదన్నమాట. ఏంటి అంటే గుజరాత్లో ఉన్నటువంటి కొయాలి రిఫైనరీ అనేది. సో దీని యొక్క వార్షిక సామర్థ్యం అనేది 1,50,000 టన్నులు. ప్రస్తుతం మన దేశం 3,20,000 టన్నుల బ్యూటైల్ యాక్రిలేట్ని దిగుమతి చేసుకుంటుంది. కాబట్టి సంవత్సరానికి 10,000 టన్నుల హరిత హైడ్రోజన్ ఉత్పత్తి చేసే యూనిట్ని పానిపట్ రిఫైనరీ వద్ద ఏర్పాటు చేస్తున్నారు. మరి ఈ పానిపట్ రిఫైనరీని ఎవరు తయారు చేస్తున్నారంటే మనకి ఎల్ఎన్టీ సంస్థ నిర్మిస్తుంది అనమాట. ఓకేనా? సో ఇది మనకి ఏంటి అంటే 18th. Next వచ్చేసి 19th August 2025 current అఫైర్స్లో first current affair వచ్చేసి ఏంటి అంటే సో 19th August అనేది వరల్డ్ ఫోటోగ్రఫీ డే అనమాట. సో ఫోటోగ్రఫీ చరిత్ర 1837లో ఫ్రాన్స్లో ప్రారంభమైంది. మరి 2025 యొక్క థీమ్ ఏంటి అంటే my favourite photo అనేది ఈ ఫోటోగ్రఫీ డే యొక్క థీమ్ అనమాట. నెక్స్ట్ సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి ప్రధానమంత్రి వికసిత్ భారత్ ఉపాధి యోజన. దీన్ని కేంద్రం కొత్తగా దీనికోసం పోర్టల్ని ఏర్పాటు చేసింది. సంస్థల యజమానులు, తొలిసారిలో ఉద్యోగంలో చేరేవారు ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందవచ్చు. ఈ ఉపాధి ఆధారిత ప్రోత్సాహక పథకానికి కేంద్ర కేబినెట్ జూలై 1న ఆమోదం తెలిపిందనమాట. సో ఈ పథకం ద్వారా 1,00,000 కోట్లతో 2 ఏళ్ల కాలానికి 2025 ఆగస్టు 1 నుంచి 2027 జూలై 31 వరకు 3.5 కోట్ల ఉద్యోగాలు కల్పించడాన్ని లక్ష్యంగా పెట్టుకుందనమాట ఈ స్కీమ్ ద్వారా 2 ఇయర్స్కి. ఈ పథకంలో పార్ట్ ఏ, పార్ట్ బి అనే రెండు భాగాలు ఉంటాయి. పార్ట్ ఏ కిందనేమో మొదటిసారి ఉద్యోగంలో చేరిన వారికి అనుమతిస్తారు, అంటే దాని కింద వాళ్ళు నమోదు చేసుకోవాలి. పార్ట్ బి కిందనేమో యజమానులు ఎవరైతే ఎంప్లాయ్మెంట్ కల్పిస్తారో ఆ యజమానులకి ప్రోత్సాహకాలు అందుతాయన్నమాట. థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే కృష్ణబిలం. సో మనకి భూమికి 28,000 కాంతి సంవత్సరాల దూరంలోని ఒక కృష్ణబిలం నుండి వెలువడుతున్నటువంటి ఎక్స్రే సంకేత తీరు వెనుక ఉన్నటువంటి గుట్టుని మన ఇండియా మరియు ఇజ్రాయెల్ శాస్త్రవేత్తలు విప్పడం జరిగింది. మన దేశం ప్రయోగించినటువంటి ఖగోళ పరిశీలక ఉపగ్రహం ఆస్ట్రోనాట్ దీనికి సహాయపడిందనమాట. సో ఈ కృష్ణబిలం నుండి వెలువడే ఎక్స్రే వెలుగుల్లో రెండు దశలు ఉంటాయి. ఒకటి ప్రకాశవంతంగా ఉంటే రెండవది మసక మసకగా ఉంటుందన్నమాట. ఒక్కొక్క దశ కొన్ని వందల సెకండ్లు సాగుతుంది. దీనిపై గువాహటి ఐఐటి, భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకు చెందినటువంటి యుఆర్ రావు ఉపగ్రహ కేంద్రము మరియు ఇజ్రాయెల్లోని హైఫా విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారనమాట. అంటే ఈ కృష్ణబిలం మీద ఎవరెవరు పరిశోధనలు చేశారు అంటే గువాహటి ఐఐటి వాళ్ళు, మనకి ఇస్రోకు చెందినటువంటి యుఆర్ రావు ఉపగ్రహ కేంద్రం మరియు ఇజ్రాయిల్లోని హైఫా విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారు. ఈ కృష్ణబిలాలు పొరుగునున్నటువంటి నక్షత్రాల నుండి వాయువులను స్వాహా చేస్తుంటాయన్నమాట. ఈ క్రమంలోనే మనకి తీవ్ర వేడి ఎక్స్రేలను వెలువరిస్తుంటాయన్నమాట. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి రామప్ప, భద్రాచలం, అనంతగిరిలో టూరిజం డెవలప్మెంట్ చేస్తున్నారు. ఎకో టూరిజం, టెంపుల్ టూరిజం ప్రాజెక్టులకి 310 కోట్లు కేటాయించడం జరిగింది. రామప్ప ప్రాంత సస్టైనబుల్ టూరిజం సర్క్యూట్కి 73.74 కోట్లు కేటాయిస్తే, సోమశిల వెల్నెస్ స్పిరిచువల్ రిట్రీట్కి వచ్చేసి 68.10 కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే మనకి అలంపూర్ జోగులాంబ టెంపుల్, రామప్ప ములుగు టెంపుల్, భద్రాచలము, బల్కంపేట రేణుక ఎల్లమ్మ ఆలయము, బుద్ధవనంలో డిజిటల్ సెంటర్ వంటి ప్రాజెక్టులకి 171.34 కోట్లు కూడా కేటాయించడం జరిగింది. ఎకో టూరిజం ప్రాజెక్టులో భాగంగా మహబూబ్ నగర్, అనంతగిరి, నిజాం సాగర్ అభివృద్ధికి 139.59 కోట్లు కూడా కేటాయించడం అనేది జరిగిందనమాట. ఇవి మనకి 18 and 19th current affairs అనమాట. సో ఇక్కడ వరకు కరెంట్ అఫైర్స్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.